అయ్యన్న పాత్రుడు గారు తెలిసిన మనిషే, రఘురామకృష్ణరావు సరే. ఇప్పుడు స్పీకర్లు ఉంటారు అసలు దీనికి, మరి అసలు ఇది ప్రోటోకాల్ ఎట్లా కుదురుతుందో నాకు తెలియదు. మామూలు కామన్వెల్త్ స్పీకర్ల సమావేశం లేకపోతే అఖిల భారత స్పీకర్ల సమావేశం ఇలా జరుగుతుంటాయి. అంటే ఉత్సాహం రాజుగారి అభిమానులు కొంచెం ఎక్కువై ఇదొకటి మొదటిది. అలా రెండోది అక్కడ కూడా ఇదే, జగన్ వస్తారా లేదా, వస్తే ఆయనకు హోదా ఉంటుందా లేదా. జగన్ రావడం వాళ్ళ పార్టీకి శ్రేయస్కరం, ప్రజలకు మంచిది, ప్రజాస్వామ్యానికి, పులివెందుల్లో ఎన్నుకున్న ఓటర్లకు కూడా మంచిది, ప్రతిపక్షంగా వాళ్ళు నిలబడడానికి అది చాలా అవసరం. కానీ మొన్న జగన్ మీడియాతో మాట్లాడి చూస్తే ఆ ఛాన్స్ ఏం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అది ఇది అని ఈ పద్ధతిలో ఆయన అన్నారు.
అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడారు సార్, విందామా సార్?
యా,
ప్లే చేయండి అయ్యన్న పాత్రుడు చంద్రబాబు నాయుడు గారు బయటలో.
మీరు సమస్యల మీద మాట్లాడాలి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడాలి, కొన్ని డైరెక్షన్లు ఇవ్వాలి, అంచేత మీరు రావాలి నేను కోరడం జరిగింది. ఆల్రెడీ మీరు రికార్డెడ్గా మీ దగ్గర కూడా ఉంటుంది చూడండి సార్. 3 టైమ్స్ మాట్లాడా. ఏ రూల్ ప్రకారంగా ఇవ్వాలి నేను? ఎక్కడ ఎందుకు ఇవ్వాలి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, నీకు రావాల్సిన ప్రతిపక్ష నాయకుడికి రావాల్సినటువంటి నెంబరింగ్ నీ దగ్గర లేదు. అది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం.
జగన్కి జగన్.
జగన్కి తెలియట్లేదు, జగమంతా తెలుసు, కానీ జగన్కి తెలియట్లేదు. అది బాధ. లేని రూల్ ప్రకారం నేను ఎలా ఇస్తాను నీకు అవకాశం? స్పీకర్గా నా ఇష్టం ఉంటుందా? నాకు కూడా నిబంధనలు ఉంటాయి కదా, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా. కొన్ని ఎమ్మెల్యే.
నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షనరీ పనిచేయాలి. చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండి ఉద్యోగి వరకు పనిచేసే పరిస్థితి రావాలి. అందరూ కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం. ఈ రోజు మీద ప్రతి ఒక్కరిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. రేపటి మీద ఒక భరోసా.
రైట్, ఓకే, ఇది వేరే బయట అనుకుంటాను సార్.
వేరే అదే ఈరోజు ఆయన వర్క్షాప్ జరిపారు కదా అది.
ఓకే,
యా, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు స్పీకర్గా కానీ డిప్యూటీ స్పీకర్గా రాజు గారు కానీ వాళ్ళు వాళ్ళ వైఖరి వాళ్ళు స్పష్టంగానే చెప్పారు. మొదటిది జగన్ ముందే జగన్ వైఖరి జగన్ చెప్పేశారు, వెళ్ళి ఏమన్నా చేసుకోండి, నేనైతే వెళ్ళను, వెళ్ళి ఉపయోగం లేదు, కోర్టులో ఆ కేసు ఉంది కాబట్టి కోర్టులో ఒకటి వచ్చే వరకు ఇంకేం ఉపయోగం లేదనేది ఆయన వైఖరి. కానీ ఒక్క జగన్ తప్ప నేను అనుకోవటం వైసీపీ నాయకులతో సహా మొత్తం ప్రతిపక్షాలు, మొత్తం మనలాంటి వాళ్ళు అందరం కూడా ఆయన సభకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. ఉన్న ప్రతిపక్షం అది.
అవును,
ప్రతిపక్ష నాయకుడు అంటే దాని అర్థం హోదా ఇవ్వడానికి ఆ 10వ వంతు అంటే ఇక్కడ 175లో 18 స్థానాలు అన్నది అది లెక్క, ఆ లెక్క వేరు. కానీ ప్రతిపక్షం ఉన్నది మీరే కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడకపోతే ప్రభుత్వానికి ఎదురు లేకుండా మీరు చేస్తున్నారన్నమాట. పరోక్షంగా ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది, అడిగేవాడు లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళకి అది మరింత మంచిది కదా.
అది మొదటి అంశం. కాబట్టి జగన్ నేను ఏదో కోర్టు ద్వారా తెచ్చుకోగలనంటే అర్థం లేదు. కోర్టు అనేది ఇవ్వలేదు. శాసనసభ పార్లమెంటు పరిధిలో కోర్టులకు ఏమీ లేదు. వాళ్ళు మహా అయితే సాంకేతికంగా రాజ్యాంగరీత్యా ఇలా చేయాలని చెప్పగలుగుతారు, కానీ వాళ్ళేమో ఆదేశించలేరు. కాబట్టి జగన్కు ప్రతిపక్ష హోదా లేదా ప్రతిపక్ష హోదా లేకపోయినా గతంలో చంద్రబాబుకి ఇచ్చినంత సమయం నాకు ఇవ్వండి అంటే చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రతిపక్ష నాయకుడు, మీరు కాదు, ఉన్నది ప్రతిపక్షం మీరే. కాబట్టి నిన్న అయ్యన్న పాత్రుడు ఒక మాట అన్నారు, పార్టీ నాయకుడిగా అయితే మేము గుర్తిస్తామని. ఇప్పుడు మిగిలిన మూడు అధికార పక్షాలు అయినప్పుడు ఉన్న ప్రతిపక్షం ఇదే కాబట్టి ప్రతిపక్షమే అవుతుంది. ప్రతిపక్ష నేత హోదా లేదా ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చినంత సమయం, చంద్రబాబుకి ఇచ్చినంత సమయం, అసలు సభలో ఎంత సమయం ఇవ్వాలనేది సభ జరుగుతున్నప్పుడు సభాపతి నిర్ణయిస్తాడు తప్ప దానికంటే ముందు ఒప్పందాలు, దానికంటే ముందు ఆదేశాలు ఏమి ఉండవు. విషయం
ఈ ప్రొసీడింగ్స్ ఉంటాయి కదా సార్ జనరల్గా ఎలా ఇవ్వాలి ఏంటన్నది అది నార్మల్గా రెగ్యులర్.
ఏవి అవేనా? అది కూడా కరెక్ట్ కాదు. అది కూడా ఏదో అన్ని రూల్స్ రాసు అది కూడా కాదు. స్పీకర్కు చాలా విస్తృతమైన విచక్షణాధికారం ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడాక మధ్యలో ఒక ఆయన లేస్తే అవకాశం ఇవ్వాలా వద్దా, అలాగే ముఖ్యమంత్రి కూడా ఈల్డ్ అవుతాడా కాదా, సరే ఇవన్నీ అనేక విషయాలు ప్రాక్టికల్గా ఆచరణలో అక్కడ తేలుతాయి.
అవును.
సరే ఇవన్నీ రూల్స్ రాసున్నాయి, నీ మొహం మీద రాసుంది, ఇంకా నీకు రానే రాదు, మేము ఇవ్వబోము, అన్నిసార్లు ప్రకటించాల్సిన అవసరం కూడా లేదు నిజానికి. ఇదో రాజకీయ వివాదంలాగా మారింది. ఉదాహరణకు గతంలో ఈయనెవరు తమ్మినేని సీతారాం ఉన్నప్పుడు అది ఇలాగే దాదాపు స్పీకర్లు వీళ్ళు యుద్ధంలో పాల్గొన్నారు. కోడెల శివప్రసాద్ ముఖ్యమంత్రి ఈ సభాపతిగా ఉన్నప్పుడు జగన్ కూడా అనేక సార్లు సవాల్ చేసి అవిశ్వాస తీర్మానం కూడా పెట్టారు. నేను అప్పుడు అడిగా కోడెలను ఒకసారి ఒక దీనికి వస్తే, మీరు అంటే నేను మాట్లాడుతుంటానండి, ఎట్లన్నా రండి ప్రశాంతంగా జరగాలని, వాళ్ళ పార్టీ వాళ్ళతో కూడా నేను ఏం కావాలంటో దాన్ని బట్టి చేద్దామని నేను ప్రయత్నిస్తుంటానని కోడెల అన్నారు అప్పుడు. ఇది చాలా జగన్ చాలా విమర్శలు నడుస్తున్నప్పుడు కూడా. కానీ తర్వాత గత జగన్ ప్రభుత్వంలోనూ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలోనూ కూడా వాతావరణం పోయింది. సభాపతికి ప్రతిపక్షాలకు మధ్యలో వాతావరణం అన్నది ఏం లేదు. పైగా అయ్యన్న పాత్రుడు చాలా నోన్ మిలిటెంట్ లీడర్ కదా, అంతకుముందు ఆయన వాయిస్ ఇవన్నీ కూడా అది అలా ఉంచితే నిన్న వాళ్ళు నిబంధనల ప్రకారం ఇవ్వడానికి లేదు అని చెప్పారు.
అవును.
ఖచ్చితంగా 10% లేదు కాబట్టి రాదు, దాని మీద ఎవరేం మాట్లాడినా ఆయనకు హోదా ఏమి రాదు. హోదా రాకుండా సమయం హోదా దీనికే ఏదో సామెత చెప్పినట్టు ఇది దీనికే దిక్కు లేదంటుంటే అది ఇమ్మంటే ఎందుకు ఇస్తారు సమానంగా? ఒకవేళ ఇస్తే ఇస్తారేమో, మీరు వెళ్ళి వాతావరణం పెంచుకుంటే ఇవ్వచ్చు. ఇప్పుడు అనేక సార్లు ఒక చేయెత్తిన వాడిని పిలవాలా వద్దా, ప్రశ్న అడగడానికి, లేదా ఎందుకు అడగవచ్చు అంటే అది స్పీకర్ విచక్షణాధికారం.
అవును.
కానీ ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే 60 రోజులు మొన్న మనం కూడా చర్చించాం, దాని మీద కొద్దిపాటి భిన్నాభిప్రాయాలు కూడా వచ్చాయి, దాన్ని కూడా నేను క్లారిఫై చేస్తాను. 60 రోజులు కనుక సభకు రాకపోతే వాళ్ళు అనర్హులైపోతారు. ఇది రాజ్యాంగం 190 అధికరణం 4 194 దీంట్లో ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఆర్టికల్ 194 ఇది.
దీన్ని మనం ఎలా అర్థం చేసుకుంటాం? Article 194 of Indian Constitution says, if for a period of 60 days a member of a house of the legislature of a state is absent without permission from all meetings thereof, the house may declare his seat vacant. The house may declare his seat vacant. Second thing మీరు నోట్ చేయాల్సింది, for a period of 60 days, మళ్ళీ సెలవులు లెక్కలోకి తీసుకోకూడదు అని కూడా ఉంది.
ఓకే.
ఇక్కడ నిన్ననే అయ్యన్న పాత్రుడు గారు నిన్న చెప్తున్నారు, అది నేను గతసారి కూడా మీకు చెప్పా. అసలు సభ అనేది ఏడాదికి 75 రోజులు జరిగితే చాలా సంతోషిస్తాను, ఏడాదికి 75 రోజులు జరపండి స్వామి అని ఆయన ఒక ప్రతిపాదన చేస్తున్నారు. నిన్న కూడా ఆయన మళ్ళీ చెప్పారు. కాబట్టి ఒక సభా సమావేశం 60 రోజులే జరిగే అవకాశం లేనప్పుడు మహా అయితే 20, ఇప్పుడు ఈ సభ 25 రోజులు జరుపుతూ ఉంటున్నారు. ఈ 25 రోజుల సభకు రాకపోతే 60 రోజులు రాలేదు అని అది వర్తించదు ఇక్కడ.
అవును, ఇంకో సభ కోసం వెయిట్ చేయాలి, రాదు ఇంకా.
ఇంకో సభది రాదు దీంట్లోకి, ఇది అయిపోయింది. ఏ సెషన్కి ఆ సెషనే
అంటే ఈ 5 సంవత్సరాల పీరియడ్లోనండి
కాదు కదా, అదే కదా 5 సంవత్సరాల పీరియడ్ కదా, ఏ సెషన్కి ఆ సెషనే కదా.
60 రోజులు అంటే సంవత్సరానికి 60 రోజులు.
ఇప్పుడు ఏమంటుంది రాజ్యాంగం? శాసనసభ నిర్వహణ సమావేశాల గురించి ఒకే ఒక మాట చెప్తుంది, 2 సభల మధ్య వ్యవధి 6 నెలలకు మించి ఉండకూడదు అని. సో 6 నెలల వ్యవధి ఒక సమావేశానికి ఇంకో సమావేశం, ఆ సమావేశం ఒకరోజు జరుపు, 5 రోజులు జరుపు, అది మీ ఇష్టం అది.
అవును.
కాబట్టి ఇక్కడ నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళు 60 రోజులని అంటున్నారు, కానీ ఆచరణలో 60 రోజులు సభలు జరగవు.
ఓకే.
కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తితో వెళ్ళాలి, ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వెళ్ళాలి, అలాగే ప్రతిపక్షంగా బాధ్యత నిర్వహించడానికి వెళ్ళాలి, మాజీ ముఖ్యమంత్రిగా జవాబుదారీగా ఉండడానికి వెళ్ళాలి, ఇవన్నీ నిజం. కానీ కొంచెం అక్కడ చిన్న ట్విస్ట్ వల్ల ఏదో రాజ్యాంగంలో ఆటోమేటిక్గా ఉన్నట్టు లేదా రద్దయిపోతుంది అన్నట్టు అదేమీ లేదు. కానీ చర్చ పెట్టవచ్చు. ఇంకోటి మే అన్నారు, మే డిక్లేర్ అన్నారు, అంతేకాని it is అబ్జల్యూట్గా he will lose his qualification అని లేదు అక్కడ.
అవును. absolutely.
నేను మీకు వినిపించా కదా.
అవును అవును.
ఇందులో కూడా ఎక్కువ భాగం పార్లమెంట్ గురించిన అంశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి, మిగతా అట్లట్లు ఉన్నాయి. కాబట్టి నేను అంటాను ఇక్కడ, నేను జగన్కు వెళ్ళమని చెప్పినట్టే, వెళ్ళాలి అని చెప్పినట్టే అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా పట్టు విడుపులు ప్రదర్శించండి అని చెప్తాను. ఇప్పుడు సభ్యత్వం రద్దు, నేను మీకు ఒక కాన్సిక్వెన్స్ చెప్తాను, చాలా తమాషగా ఉంటాయి రాజకీయాలు, ఆశ్చర్యకరంగా. పవన్ కళ్యాణ్ పులివెందులకు ఎందుకు వెళ్తున్నారు లేదా ఇవన్నీ మీరు అన్నారు కదా, అక్కడ పనులు చేపడుతున్నారు ఇవన్నీ అని. నిజంగా జగన్ను డిస్క్వాలిఫై చేస్తే ఆయన ఎత్తిన పాలు పోసినట్టే. ఆయన వెను వెంటనే మళ్ళీ పులివెందులకు వెళ్ళి మళ్ళీ బై ఎలక్షన్స్, మళ్ళీ పులివెందుల. అదే కదా రాజకీయ నాయకులకు చాలా కాలంగా తెలంగాణ ఉద్యమం కాలం నుంచి కూడా ఈ రాజీనామాలు అనే ఒక అస్త్రంగా ఉపయోగించే లక్షణం పెరిగింది. వైసీపీ అనే దానికి ఊపు ఎప్పుడు వచ్చింది? 2011, 12 ఆ ప్రాంతాల్లో వాళ్ళు మొత్తం స్థానాలకు రాజీనామాలు చేసి మొత్తం గెలవటంతో కదా వాళ్ళకు ఊపు వచ్చింది. నిజంగా జగన్ సభ్యత్వం రద్దు చేస్తే ఇప్పుడు జగన్తో పాటు మిగిలిన 10 మంది వాళ్ళు కోరుకుంటారో లేదో నేను చెప్పలేను. పైగా ఎంతమంది మిగులుతారో కూడా నాకు